King Media కు స్వాగతం. విద్యార్థులు ఎక్కడి నుంచైనా ఈ పుస్తకాలు చదువుకోవచ్చు. ఏపీ నిట్ గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ టి కార్తికేయ శర్మ. విద్యార్థులు ఎక్కడి నుంచైనా గ్రంథాలయంలోని ఈ పుస్తకాలు, ఈ జర్నల్స్ చదువుకుని విజ్ఞానాన్ని పెంచుకోవచ్చని ఏపీ నిట్ గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ టి కార్తికేయ శర్మ తెలిపారు. AP NIT incharge director doctor NV Ramanarao, registrar doctor P Dinesh Shankar Reddy ఆధ్వర్యంలో సంస్థలోని డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ సెంట్రల్ లైబ్రరీలో నింబస్ రిమోట్ యాక్సెస్ సాఫ్ట్వేర్ పై ఆయన అధ్యక్షతన విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కార్తికేయ శర్మ మాట్లాడుతూ, విద్యార్థులు వేసే ప్రతి అడుగు వారి విజయానికి మెట్టుగా నిలవాలన్నదే సంస్థ లక్ష్యమని, దీనిలో భాగంగానే విద్యార్థులకు అవసరమైన అన్ని వనరులను సమకూర్చుతున్నామని చెప్పారు. ఆధునిక డిజిటల్ యుగంలో అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ఒడిసిపట్టుకుని ముందుకెళ్తే విజయ శిఖరాలను సులువుగా చేరుకోవచ్చన్నారు. విద్యార్థులు ఎవరైనా వారికి నచ్చిన సమాచారాన్ని ఈ నింబస్ సాఫ్ట్వేర్ ద్వారా క్షణాల్లోనే తెలుసుకోవచ్చని తెలిపారు. విద్యార్థుల సౌలభ్యం కోసం గ్రంథాలయంలో కొన్ని వేల ఈ పుస్తకాలు, ఈ జర్నల్స్ను అందుబాటులో ఉంచామని, వాటిని సద్వినియోగం చేసుకుని తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని వివరించారు. అసిస్టెంట్ లైబ్రేరియన్ డాక్టర్ కమలా మోహంతి మాట్లాడుతూ, మెరుగైన భవిష్యత్తు కోసం కలలు కనే విద్యార్థులకు ఈ నింబస్ సాఫ్ట్వేర్ ఎంతగానో ఉపయోగపడుతుందని వివరించారు. రిసోర్స్ పర్సన్ మణికందన్ మాట్లాడుతూ, నింబస్ సాఫ్ట్వేర్ పనితీరు, దాని ప్రాధాన్యత, ఉపయోగాల గురించి వివరించారు. విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ కాశీ అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.